వారాహి సిల్క్ ప్రారంభం పేరుతో జనాన్ని బెంబేలెత్తించారు. ముఖ్య నేతలు, అధికారుల ఫోటోలు ఫ్లెక్స్ బోర్డులలో వేసి నానా హంగామా సృష్టిస్తున్నారు. ప్రస్తుతం ముత్తుకూరు రోడ్ వీఆర్సీ వైపు వాహనాలు రాకుండా మరమ్మతులు చేపడుతున్నారు. ట్రాఫిక్ మొత్తం మినీ బైపాస్ వైపు మళ్లిస్తున్నారు. ఇవాళ వారాహి సిల్క్స్ పేరుతో మినీ బైపాస్ రోడ్లో ఆ యాజమాన్యం సెలబ్రిటీలను తీసుకువచ్చి ప్రజలను, వాహనదారులను ఇబ్బందులకు గురిచేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక కార్పొరేటర్ నుంచి కమిషనర్ వరకు తమకు అండగా ఉన్నట్టు బిల్డప్ ఇచ్చారు. వారాహి సిల్క్స్ కోసం నిర్మాణం చేపట్టిన భవనం మినీ బైపాస్ రోడ్డుకు తూర్పు వైపునున్న డ్రైనేజీని మింగేసింది. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ వాహనం తిరిగేందుకు కూడా ఈ భవనానికి సెట్ బాక్స్ లేవు. ప్రమాదం సంభవిస్తే ఈ భవనంలోకి వెళితే అంతే సంగతులు. ఈ భవన నిర్మాణం టౌన్ ప్లానింగ్ నిబంధనలకు పూర్తి విరుద్ధం. ఈ రహదారిన నిరంతరం స్థానిక కార్పొరేటర్ నుంచి పురపాలక శాఖ మంత్రి వరకు తిరుగుతూనే ఉంటారు. ఇదంతా ఓ అవినీతి కథ. దీన్ని ప్రశ్నించాలంటే కొన్ని రోజులు, సంవత్సరాలు కూడా సరిపోవు. మినీ బైపాస్ రోడ్లో భారీగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కొలువు తీరుతున్నాయి. దీనిలో భాగంగా వారాహి సిల్క్ కూడా ప్రస్తుతం నెల్లూరుకు వచ్చింది. ఇవాళ మినీ బైపాస్ రోడ్లో ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా హంగామా సృష్టించారు. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఇటువైపు వెళ్తున్న వాహనదారులకు చుక్కలు చూపారు. ఈ విషయంపై ఎవరైనా ప్రశ్నించాలనుకుంటే వృధా ప్రయాసే అనే విధంగా ఈ షాప్ ఓపెనింగ్ కు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ మారంరెడ్డి జ్యోతి దంపతులు ఏకంగా భవన నిర్మాణ నిబంధనలు పరిశీలించాల్సిన నగర కమిషనర్ వైవో నందన్ తదితరుల ఫోటోలు వేసి స్థానికులకు ప్రశ్నించే వారికి వారాహి సిల్క్ ఓ ఛాలెంజ్ విసిరింది. రిపేర్ల వల్ల అండర్ బ్రిడ్జి మూతపడింది. ముత్తుకూరు, కృష్ణపట్నం పోర్టు వైపు వచ్చే వాహనాలన్నీ మినీ బైపాస్ నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ మీదుగా నగరంలోకి రావాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో వారాహి సిల్క్స్ ఓపెనింగ్తో ఈ రోడ్డు బ్లాక్ అయింది. వీఐపీలు వస్తున్నారంటూ వారాహి సిల్క్స్ ఏర్పాటు చేసిన బౌన్సర్లు అటువైపుగా వస్తున్న వారి వైపు దురుసుగా ప్రవర్తించారు. వారాహి సిల్క్స్ ఏర్పాటు చేసిన ఫ్లెక్స్ బోర్డులను చూసి ట్రాఫిక్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు అటువైపు కూడా చూడలేదు. దీంతో మినీ బైపాస్ రోడ్డు కిక్కిరిసిపోయింది. ఓపెనింగ్ సందర్భంగా వీరు చేసిన హంగామాలతో నానా ఇబ్బందులు పడ్డారు. నిబంధనలు పాటించాల్సిన నగర కమిషనర్, అధికార పార్టీ నేతలు ఈ షాపింగ్ మాల్కు కొమ్ము కాయటంతో ప్రజలు చేసేదే లేక మిన్నుకుండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. షాపింగ్ మాల్ ఓపెనింగ్ హంగామాకు అధికారులని, అధికార పార్టీ నేతల్ని స్థానికులు తీవ్రంగా విమర్శించారు.